Motorola razor 50 ultra కిర్రాక్ డిస్కౌంట్. మోటోరోలా మడతబెట్టే ఫోన్ ధర భారీగా తగ్గిందోచ్. ఇప్పుడే కొనేసుకోండి. Motorola razor 50 ultra, Motorola razor 50 ultra phone కొంటున్నారా? ఫ్లిప్కార్ట్లో ఈ మోటోరోలా ఫోన్ రూ. 24,000 తగ్గింది. Motorola razor 50 ultra. Motorola razor 50 ultra Motorola అభిమానులకు అద్భుతమైన ఆఫర్. మోటోరోలా మడతబెట్టే ఫోన్పై కళ్ళు చెదిరే డిస్కౌంట్ అందిస్తోంది. మోటోరోలా ఫ్లిప్ ఫోన్లు స్టైలిష్గా ఉంటాయి. పర్ఫార్మెన్స్, డిస్ప్లే, కెమెరాతో మోటరోలా razor 50 ultra మరింత ఆకట్టుకునేలా ఉన్నాయి. మోటోరోలా ఫ్లిప్ ఫోన్ కోసం చూస్తుంటే ఈ ఆఫర్ మీకోసమే. మోటోరోలా razor 50 ultra deal అసలు వదులుకోవద్దు. ఈ స్మార్ట్ ఫోన్ ధర రూ. 99,999 ఉండగా మోటో ఏఐ ఫీచర్లు, స్టైలిష్ ఫారం ఫ్యాక్టర్, అదిరిపోయే స్పెసిఫికేషన్లను అందిస్తోంది. ఫ్లిప్కార్ట్లో మోటోరోలా razor 50 ultra ధర ఆఫర్ ఎలా పొందాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఫ్లిప్కార్ట్లో razor 50 ultra ధర. ప్రస్తుతం మోటోరోలా razor 50 ultra 79,999 రూపాయలు ధరకు లభిస్తోంది. ఫ్లిప్కార్ట్లో 99,999 రూపాయలు నుంచి తగ్గింపు పొందింది. Flipkart axis bank credit card ఉంటే 4,000 రూపాయలు బ్యాంక్ డిస్కౌంట్ పొందవచ్చు. అంతేకాదు, ధర 76,000 రూపాయలు కన్నా తక్కువ ధరకే పొందవచ్చు. మోటోరోలా ఫోన్ కస్టమర్లు పాత ఫోన్ మోటోరోలా razor 50 అల్ట్రాతో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. వర్కింగ్ కండిషన్ బట్టి బెస్ట్ వాల్యూను పొందవచ్చు. ఫ్లిప్కార్ట్ 10 రోజుల రిప్లేస్ వారంటీని కూడా అందిస్తోంది. కస్టమర్లు నెలకు 3,917 రూపాయలు నుంచి ఈఎంఐ ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు. మోటోరోలా razor 50 ultra స్పెసిఫికేషన్లు. మోటరోలా razor 50 ultra, Motorola razor 50 ultra లో 6.9 అంగుళాల FHD+ AMOLED main display, 4 అంగుళాల AMOLED cover screen ఉన్నాయి. రెండు స్క్రీన్లు HDR10+కి సపోర్టు ఇస్తాయి. 165 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ కలిగి ఉంటాయి. Corning Gorilla Glass Victus protection అందిస్తుంది. స్నాప్డ్రాగన్ 8s జెన్ 3 ప్రాసెసర్ ద్వారా పవర్ పొందుతుంది. 12 గిగాబైట్లు LPDDR5X RAM, 512 గిగాబైట్లు UFS 4.0 స్టోరేజీని కలిగి ఉంటుంది. ఈ స్మార్ట్ ఫోన్ 4000 మిల్లియాంపియర్ అవర్ బ్యాటరీని కలిగి ఉంది. 45 W charging, 15 W వైర్లెస్కు సపోర్టు ఇస్తుంది. ఈ మోటోరోలా మడతబెట్టే ఫోన్ డ్యూయల్ 50 MP back camera కలిగి ఉంది. ఫ్రంట్ సైడ్ ఈ మోటో ఫోన్ 32 MP కెమెరాను కలిగి ఉంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.